ప్రస్తుతానికి మనము తెలంగాణ భవన్లో ఉన్నాం. చూడొచ్చు రాష్ట్రంలో రోజు రోజుకి ఏం జరుగుతూ ఉన్నాం. సో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అధికారం కోల్పోయిన వాళ్ళతోని ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని పొద్దున్న లేస్తే అనేక రకాల మాటలు అంటున్నటువంటి పరిస్థితి. Social media fire brand Pavani Goud గారితో మాట్లాడదాం. ఎట్లా చూస్తారు వాళ్ళు అనేటటువంటి మాటలకు మీరు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారు? మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఎట్లా ఉన్నది?
పిచ్చోని చేతి లెక్క రాయి లెక్క నడుస్తున్నది కాంగ్రెస్ తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలన. ప్రజా పాలన కాదది, ప్రజా హంతక పాలన, ప్రజలు ముంచే పాలన, రైతన్నల చావులకు కారణమవుతున్న పాలన, గురుకుల విద్యార్థుల చావులకు కారణమవుతున్న పాలన, ప్రతి ఒక్కరిని దగా కుట్ర చేస్తున్న కాంగ్రెస్ పాలన, రేవంత్ పాలన. ఇది నయవంచనకు గురి చేసిండు. ప్రజా పాలన అన్నాడు, అధికారంలోకి రాగానే గ్యారంటీ చూపించిండు, నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తాము, ఆరు గ్యారంటీలు ఇస్తామని. గ్యారంటీలను హామీలను నెరవేర్చే తెలివి లేక, దమ్ము లేక, ధైర్యం లేక రోజుకొక నాటకాన్ని తెరలేపుతాండు. డైవర్షన్ పాలిటిక్స్ అంటారు దీన్నే, అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్. లగచర్ల రైతుల దగ్గరికి పోయిండు రామన్న, లగచర్ల రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని బయట పెట్టిండు. ఆడ భూమి కుంభకోణం, అల్లుడి కుంభకోణాన్ని బయట పెడితే రామన్నను ఈ ఫార్ములా రేస్ అనేసి ఆ విచారణకు పిలిపించడం జరిగింది. అదే విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారు, కూలింది కుంగింది అన్నారు. మళ్ళీ ఆ కాళేశ్వరం నుంచెల్లే నీళ్ళు ఎత్తి పోసుకుంటారు. మళ్ళీ ఆ కాళేశ్వరమే గతయింది వాళ్ళకి. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, బామ్మర్ది భాగోతాన్ని హరీష్ అన్న బయట పెట్టినందుకు, బొగ్గు కుంభకోణాన్ని బయట పెట్టినందుకు ఇప్పుడు పోయి మళ్ళీ సిట్టేసి మళ్ళీ హరీష్ అన్నను విచారణకు పిలిచిర్రు. ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు, ఆ ప్రతిపక్ష నాయకులు ఈయన అక్రమాల మీద అది దా చర్చిస్తే కేసులు. కానీ మరి రేవంత్ రెడ్డి మీద ఎందుకు సిట్టులు వస్తలేవు? విద్యాశాఖ ఆయన దగ్గరనే ఉన్నది, హోంశాఖ ఆయన దగ్గరనే ఉన్నది. విద్యాశాఖను హోంశాఖను అస్తావ్యస్తం చేసేసి తెలంగాణ రాష్ట్ర పాలననే చీ గిట్లుంటుందా తెలంగాణలో పాలిస్తే అనే విధంగా చేస్తున్న రేవంత్ రెడ్డి మీద సిట్టేయాలి. రైతుల ఆత్మహత్యలకు కారణమవుతున్న రేవంత్ రెడ్డి మీద సిట్టేయాలి. రైతులకే కాదు, విద్యా విద్యార్థులకు పురుగులన్నం పెట్టి వాళ్ళని చంపుతున్నందుకు రేవంత్ రెడ్డి మీద సిట్టేయాలి, కాంగ్రెస్ పార్టీ మీద సిట్టేయాలి.
అంటే బీఆర్ఎస్ బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నిరుద్యోగులుగానే ఉన్నారు.
నిరుద్యోగులకి
ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎప్పటికైనా అట్లనే ఉన్నారు. సో నేను వచ్చినాక కూడా అప్పుల కుప్పగా ఉన్నది కాబట్టి నేను చేయలేకపోతున్నా వాళ్ళకి ఇచ్చినటువంటి మాట అని చెప్పేసి ప్రధానంగా వినబడుతున్నది. దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు అప్పులు చేసి కేసీఆర్ గారు ప్రాజెక్టులు కట్టిండ్రు. అప్పులు చేసి కేసీఆర్ గారు ప్రతి రైతుకు రైతు బంద్ వేసిండు, రైతు బీమా వేసిండు, యూరియా బస్తాలు సకాలంలో ఇచ్చిండు, ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు, దళిత బంద్ ఇచ్చిండు, బీసీ బంద్ ఇచ్చిండు. సకల జనులకు సంబంధ వర్గాలకు సంబరపడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ల పాటు పాలించిండు, గుడి కట్టించిండు, బడి కట్టించిండు, అడిగిన వాళ్ళకందరికీ సహాయం చేసిండు. మరి రేవంత్ రెడ్డి అనేటోడు రెండేళ్లల్లా మూడు లక్షల కోట్ల అప్పులు చేసి ఒక ప్రాజెక్టు కట్టిండా, ఒక గుడి కట్టిండా, ఒక బడి కట్టిండా? కేసీఆర్ గారు కట్టిన ఆ చరాకా కొరాటా బ్యారేజ్ ఉన్నది కదా, ఆ బ్యారేజ్ దగ్గర రిబ్బన్ కటింగ్లు చేయడానికి రెండు లక్షల కోట్ల అప్పులు చేస్తే, మరి కేసీఆర్ గారు అతిపెద్ద లార్జెస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టిండు ప్రపంచంలోనే, మరి దానికి అప్పులు కావా? అప్పుడు కట్టిన దానితో పోలిస్తే ఇప్పుడు కలితే ఆ ప్రాజెక్టుకు ఎన్ని కోట్లు అయితే సరే ఆలోచించాలి ఎదవలు దద్దమ్మలు. కేసీఆర్ గారు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిండ్రు. కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలకు నియామక పత్రాలు వేసుకొని ఇప్పుడు నేనేసిన అని చెప్పుకుంటున్నాడు. కేసీఆర్ గారు ఏది చేయాలో అది చేసిండు, ఇంకా చేద్దాం అనుకున్నారు. అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణను ఇంకా ముందుకు నడిపేది. కానీ కాంగ్రెస్ అడ్డదారుల అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజలను ముంచుతుంది, తెలంగాణను ముంచుతుంది, తెలంగాణ నీటి హక్కులను ముంచుతుంది, తెలంగాణకున్న హక్కులను కాలరాస్తుంది. బీజేపీ తోటి రహస్య పొత్తులు పెట్టుకున్నాడు, ఆడ చంద్రబాబు తోటి రహస్య ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. కృష్ణా నీళ్ళనేమో చంద్రబాబు నాయుడుకు అంటగడతాండు, గోదావరి నీళ్ళనేమో బనకచర్లకు అంటగడతాండు. జాతీయ పార్టీ అయినా బీజేపీ దగ్గరకు పోయి ఒక్క మాట కూడా మాట్లాడతలేడు. అసలు ఎవరి హక్కుల కోసం ఎవరి కోసం పాలన నడుస్తుందో తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు. కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చింది ప్రజలందరి కోసం. రేవంత్ రెడ్డి తెలంగాణను పాలిస్తూ ప్రజలందరినీ ముంచుతున్నాడు.
అంటే మీరు ఇప్పుడు ఏదైతే అంటున్నారో మాటలు, ఇప్పుడు మీరైతే వాక్యాలు చేశారు కదా, అంటే వాళ్ళు ముంచుతున్నారు, ప్రభుత్వంలో ఉండి కూడా ప్రజల్ని మోసం చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా, అందుకనే ఓడగొట్టిరు కదా, ప్రజలు బుద్ధి చెప్పారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఇది, తప్పకుండా తెలవాలి.
ప్రజల దగ్గరికి మీరు వెళ్ళండి, కేసీఆర్ గారు నచ్చక ఓడిపించిండ్రా మీరని అడగండి. మా ఎమ్మెల్యే ఓడిపోయినా పర్లేదు కానీ అక్కడ కేసీఆరే ముఖ్యమంత్రి కావాలనుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఓడిపోయినాక కూడా కేసీఆర్ ఎక్కడున్నారు, మీరు మిమ్మల్ని కలవాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజల గుండెల నుంచి వెళ్ళి కేసీఆర్ గారిని, తెలంగాణలో నుంచి వెళ్ళి కేసీఆర్ గారిని ఎవరు వేరు చేయలేరు. రేపు ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఎవరిని నిలబెట్టినా కూడా కేసీఆర్ గారి బొమ్మ పెట్టుకొని గెలుస్తున్నాము. రేపు రాబోయే ఎన్నికలల్లా ప్రజలందరూ కర్రు కాల్చి వాత పెడుతున్నారు, వాత పెట్టబోబోతున్నారు రేపు రోజులల్లా.
ప్రధానంగా రాష్ట్రంలో వినబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఏదైతే సీటు విచారణకి సంబంధించి అలా హరీష్ రావు గారిని పిలవడం జరిగింది మాజీ మంత్రి. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ఎందుకు ఫోన్ ట్యాపింగ్ లో నిజంగానే జరిగింది, ఇది వాస్తవం ఎంతవరకు అసలు? అంటే జనాలు కూడా కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. సో ప్రతిరోజు కూడా ఏదో ఒక అంశం మీద వస్తా ఉన్నది, ఎట్లా చూద్దాం?
ఫోన్ ట్యాపింగ్ గురించి వెళ్ళి మోడీ గారిని అడగాలి, ఫోన్ ట్యాపింగ్ గురించి వెళ్ళి బిఎల్ సంతోష్ని అడగాలి, ఫోన్ ట్యాపింగ్ గురించి వెళ్ళి ఓటుకు నోటు దొంగ కేసుల యాభై లక్షల రూపాయల నోట్ల కట్టలతోటి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి, తెలంగాణలో ఏర్పడిన ప్రభుత్వాన్ని కూల్చడానికి యత్నించిన రేవంత్ రెడ్డిని అడగాలి. మాకైతే తెలియదు, మేమేం ట్యాపింగ్ వినలేదు. మేము వినకపోయినా కూడా వాళ్ళు దొంగే దొంగది అన్నట్టుగా అంటారు. రేవంత్ రెడ్డి అనేటోడు దొంగ, పట్టపగలు బ్యాగు సంచులతోటి దొరికిన దొంగ. ఆ దొంగ ఇప్పుడు ఏ క్లీన్ చీట్ ఉన్న ఇమేజ్ ఉన్న నాయకుల మీద దొంగ ప్రయత్నం చేస్తున్నాడు, దొంగ అని మోపాలని ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇలా వీటి మీద ఎలాంటివి లేవు. తెలంగాణ రాష్ట్రం కొత్తగా పురుడోసుకున్నది. పురుడోసుకున్న రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని కూల్చడానికి చూసిన దొంగ నా కొడుకెవడు? ఆ జాతీయ పార్టీ అయినా అతిపెద్ద పార్టీ అని చెప్పుకునే ఇప్పుడున్న అధికార పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి యత్నించలేదా? ఇవన్నీ ఎట్లా పటాపంచలైనాయి?
అది మోడీని అడుగుర్రి పోయి, లేకపోతే కాంగ్రెస్ లో ఉన్న రాహుల్ని అడుగుర్రి, రేవంత్ రెడ్డిని అడుగుర్రి.
అంటే బీఆర్ఎస్ పార్టీ గద్దెలు కూలుస్తామని చెప్పేసి ప్రధానంగా పెద్ద చర్చగా ఉన్నది కదా.
ఇప్పుడు
అంటే వాళ్ళే అంటున్నటువంటి మాట, అంటే స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటున్నటువంటి మాట, బీఆర్ఎస్ గద్దెలు కూల్చేస్తాం, ఇక ఉండదు ఆ పార్టీ మొత్తం లేకుండా చేస్తామంటున్నారు.
వాళ్ళ బొంద వాళ్ళ బొంద కూడా కాదు, వాళ్ళతోటి ఆలు కాదు సూలు కాదు అన్నట్టుగా ఉంటది వాళ్ళతోటి. గద్దెలు కూల్చుడు కాదు, గద్దెలకున్న సిమెంట్ ఉంటది కదా పింక్ కలర్ది, ఆ పెయింట్ను ముట్టుకోమని చెప్పుర్రి. తెలంగాణలో ఉన్న యువకుల ఏందనేది చూపిస్తారు, తెలంగాణలో ఉన్న పోరాట తత్వం ఏందనేది చూపిస్తారు. గద్దెలు కూలుస్తామని అంటే కూర్చొని గాజులు వేసుకోవడానికి కూర్చున్నది ఇక్కడ ఎవరు లేరు. ఇంకొకటి, ఇప్పుడు ఇక్కడ ఉన్న పార్టీ గద్దెలు కూల్చాలని చెప్తారు కదా, మీరు సెంట్రల్లో జాతీయ పార్టీ బీజేపీ పార్టీ ఉన్నది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఒక తెలంగాణ కర్ణాటక రాష్ట్రానికే పరిమితం అయిపోయింది. మరి వాళ్ళ గద్దెలను కూల్చమని ఆ మోడీ గారు చెప్తలేరు ఎందుకండి? వాళ్ళ గద్దెలను కూల్చమని, వాళ్ళ బొమ్మలను ఇరోమని మోడీ గారు చెప్తలేరు ఎందుకండి? సంస్కారం ఉన్నోడు, సభ్యత ఉన్నోడు కూల్చుడే తప్ప చెక్ డ్యాంలు కూలుస్తాండు. ఎలక్షన్లకు ముందు మేడిగడ్డను కూల్చిండు. ఇప్పుడు ఏదైతే తెలంగాణ ప్రజలకి ఏదన్నా ఆపద వస్తే మాట్లాడే నాయకుల పార్టీ అయినా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో ఆ బీఆర్ఎస్ఏ లేకుండా చేద్దామని గద్దెలు కూల్చమని చెప్తాడు. కూల్చడానికి ఏం తెలుస్తాయి, ఆడు గుంపు మేస్త్రి, ఏం పని పాట లేదున్నట్టున్నది. ఆ తాపి పట్టుకుందామని చూస్తున్నాడు. రేపు రాబోయే రోజులల్లా మా గద్దెలుగా కూల్స్తా అని చెప్తున్నాడు కదా, మళ్ళీ ఆ గద్దెల్ని నిర్మించడానికి ఒక కాంట్రాక్ట్ కావాలని చూస్తున్నాడు తప్ప ఇంకోటి ఏం లేదు.
మీరు కూడా సోషల్ మీడియాలో ప్రతి క్షణం కూడా ప్రతిరోజు జనాలలో ఉంటారు. సో మీరు మేడిగడ్డకు సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఆ మధ్యలో బాగా వైరల్ అయిందో అది కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, అట్లా అనేక విషయాల పట్ల మీరు ప్రతిరోజు జనాలకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. సో అందులో వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పిదం వల్లనే ఈ మేడిగడ్డ ఇట్లయింది, కాళేశ్వరం ఇట్లయింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అది వాస్తవాలేనా?
తప్పులు అవన్నీ తప్పులు, తప్పుడు ప్రచారాలు. మేడిగడ్డ కూలలేదండి, మేడిగడ్డ కొట్టుకపోలేదండి, మేడిగడ్డ వర్కింగ్ లోనే ఉన్నది. మేడిగడ్డ నుంచెల్లే ఇప్పుడు నీళ్ళన్నీ ఎత్తిపోసుకుంటారు. మేడిగడ్డను బూచిగా చూపి ఏంటంటే రాజకీయ లబ్ధి కోసము ఆనాడు ఎలక్షన్లు ఉన్నదనగానే బాంబులు పెట్టి పేల్చింది ఎవరో, ఇప్పుడు చెర్లల్లా చెక్ డ్యాంలను కట్టిస్తే ఆ చెక్ డ్యాంలను కూలుస్తున్నది ఎవరో కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మేడిగడ్డ కూలలేదు, బాగుంది, దాన్ని రిపేర్ చేయొచ్చు. కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తుందని రిపేర్ చేస్తలేరు తప్ప కూలింది అదైతే లేదు. చిన్న క్రాకు అంటే బాంబులు పెట్టడం వల్లనే అక్కడ క్రాక్ రావడం జరిగింది. రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మేము కూడా సిట్లేస్తాము, మేము కూడా విచారణ జరిపిస్తాము. రేవంత్ రెడ్డిని ఎవరు కాపాడతారో అప్పుడు చూసుకుందాం. ఇక
సాధ్యం అయితే నిజంగానే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే ఆ అంశం సాధ్యం అవుతుందా?
ఒకసారి సాధ్యమవుతుందా కాదా అనేది ప్రజలను అడగండి. లేకపోతే మీకు అసాధ్యం అనిపించేది ఉంటే కొడంగల్లో రేవంత్ రెడ్డిని రాజీనామా చేయమని చెప్పండి.
ఓకే,
మా మా నాయకులు ఎవరో ఒకరు నిలబడతారు, మా నరేందర్ అన్న నిలబడతాడు, మేమందరం వస్తాం. రేవంత్ రెడ్డా లేకపోతే నరేందర్ అన్న చూసుకుందాం. దమ్ము ధైర్యం ఉంటే పది మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు కదా, ఆ ఎమ్మెల్యేలను రాజీనామా చేపించి ఎలక్షన్లు పెట్టామని చెప్పండి.
అంటే ఏంది ఆ ఎమ్మెల్యేల పరిస్థితి నిజంగానే మీరు అన్నారు కాబట్టి గుర్తొచ్చింది.
కుడిలో పడ్డ ఎలుక లెక్క అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అదా ఆడనా ఈడనా అని చెప్పుకోలేని పరిస్థితి అండి.
అంటే కొంతమంది మేము బీఆర్ఎస్లోనే ఉన్నాము, మేము అలా పార్టీలకు పోలేదని చెప్తా ఉన్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళ కోసం వాళ్ళు అవన్నీ చెప్పుకుంటున్నారు, మా పార్టీలో అయితే లేరు వాళ్ళు.
మరి ఈ గట్టుకా ఆ గట్టుకా ఇంతకి?
ఏ గట్టు కన్నా పోనీయండి, అది అక్కడికి రాని గట్టులు అవన్నీ.
ఆ, ఓకేనా?
మీ అధిష్టానం కూడా ఒక నిర్ణయం తీసుకుంటుంది కదా.
తప్పకుండా తీసుకుంది కదా, ఎవరిని చేర్చుకోబోమని కూడా చెప్పింది కదా.